అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట. ఇతర జీవితాల్లోకి తొంగి చూసేటప్పుడు మన గురించి మనం ఒక 10 నిమిషాలు ఆలోచించాలి. మనమేంటి? మనం ఇంకొకళ్ళ జీవితాల్లో వేలెత్తి చూపించే పని కానీ, ఇంకొకళ్ళ జీవితాల్లో కలగజేసుకునే పని కానీ, ఒకళ్ళ విషయాలు మనం ఇంకొక చోట మాట్లాడే విషయాలు కానీ చేసేయి చేయకూడదండి. ఎందుకంటే ఎదుటి మనిషిని ఎప్పుడూ కూడా నొప్పించి మనం సుఖపడాలని చూడకూడదు. ఎదుటి మనిషిని కష్టపెట్టకూడదు. వాళ్ళ విషయాలు మనకు అనవసరం అనుకుని వదిలేయాలి. అంతే తప్ప మాట్లాడుకుంటారు, మాట్లాడుకోకపోతారు తర్వాత సంగతి. ఇతర విషయాల్లో తొంగి చూసే అలవాటు ఉందనుకోండి, చాటు మాటను వినటం, చాటు మాటను మాట్లాడటం ఇలాంటివి ఉంటే మన జీవితాల్లో చాలా కోల్పోతాం. మంచి అనే విషయం మర్చిపోతాం. చెడుని కొని తెచ్చుకున్నట్టు అవుద్ది. ఎప్పుడూ కూడా ఇతరుల గురించి మనం అస్సలు మాట్లాడుకోకూడదు, వాళ్ళ విషయాల్లో కలగజేసుకోకూడదు. చాలామందికి కొన్ని రకాల అలవాట్లు ఉంటాయండి. ఆ అలవాట్లు మానేసి.